కాదు. నువ్వు ఎస్పీకి వార్నింగ్. ఒకసారి ఊహించుకో లోకేష్, నిన్ను బట్టలు కూడా తీసేసి వేలాడి తీసేసి బూటుకాలతో నిన్ను తంతా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకో. Just imagine yourself. పోలీసులతో పెట్టుకుంటే అలా ఉంటుంది. అవసరమా నీకు? నీ బాడీకి, నీ బాడీ లాంగ్వేజ్కి, నీ డైలాగ్కి అసలు ఏమైనా సంబంధం ఉందా? ముందు నువ్వు గెలుస్తావు లేదో నువ్వు ఆలోచించు. నీకు డైరీ, దానికి మళ్ళీ ఒక ఎర్ర డైరీ, అందులో పేర్లు రాసుకోవడం. నీ జన్మ మొత్తం నువ్వు రామకోట రాసుకుంటా రాసుకుంటూ ఉండాలి. నువ్వు అయిపోతావు ఎమ్మెల్యే. నువ్వు నువ్వు ఎమ్మెల్యే అవ్వగలను అన్నటువంటి నమ్మకమే ఉంటే నీ నియోజకవర్గం మీద నువ్వు ఈరోజు చెప్పు చూద్దాం. ఇవన్నీ ఎందుకు? వెళ్ళిపోతాం మేము రాజకీయాలు విడిచిపెట్టి వెళ్ళిపోతాం. నువ్వు ఎమ్మెల్యేగా గెలవగలను అన్నటువంటి నమ్మకమే నీకుంటే ఇది పలానా నాది నియోజకవర్గం అని నువ్వు చెప్పు, నువ్వు రేపు చెప్పు చూద్దాం. చేత అవదు కానీ నువ్వేమో వార్నింగ్లు, భారీ డైలాగులు, ఏంది ఇది? నీ మీద మీ నాన్న మీద హత్యాయత్నం కేసులు పెట్టి రౌడీ షీట్ తెరిపించాలి. వాళ్ళు కోవెక్కున్నది ఇద్దరు కూడా. ఆ మాటలేంటి నాకు అర్థమవుదు. వాడు వీడు పుడింగి భాష ఏమన్నా అసలు అర్థం ఉందా? ప్రజలారా ఒకటి గమనించండి, చేతకాని వాడే హింసను ప్రేరేపిస్తాడు. గెలవలేమన్నటువంటి నమ్మకం ఉన్నవాడే హింసను ప్రేరేపించి సానుభూతి డ్రామా వాడతాడు. మరి దానిలో భాగంగానే జరుగుతూ ఉంది.